రాంగోపాల్ వర్మ గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసుల్ని తింగరోళ్ళని చేసి ఆడుకుంటున్నాడు ఒక రకంగా. లేకపోతే ఏంటి, పోలీసు వాళ్ళు నోటీసులు ఇచ్చి మరీ ఎంక్వైరీకి రమ్మంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి షూటింగ్లు బిజీ వల్ల రావట్లేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. బట్ ఇప్పుడు ఎక్కడ ఏ న్యూస్ ఛానల్లో చూసినా ఆయన ఇంటర్వ్యూలే కనిపిస్తున్నాయి. అంటే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆ ఇన్వెస్టిగేషన్లో కూర్చోవటం ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. కానీ ఈ మీడియా ఛానల్కి ఇక్కడికి వచ్చి నన్ను ఎవడూ అరెస్ట్ చేయడానికి రావట్లేదు, నేను అసలు తప్పే చేయలేదు, అయ్యో కార్టూన్ ఇమేజ్లు వస్తాయి కదా న్యూస్ పేపర్లో రాజకీయాలకు సంబంధించి, అదేవిధంగా నేను గతంలో వన్ ఇయర్ క్రితం ఏవో పోస్టులు పెట్టాను నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద, అదేవిధంగా నారా లోకేష్ మీద, అవేం తప్పేం కాదు, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ చేసేది ఇదే, సోషల్ మీడియాని దీనికే ఉపయోగించుకుంటున్నారు అన్నట్టు ఆయన మీడియా ముఖంగా మాట్లాడుతున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలీసుల్ని ఎంత చేతగాని వాళ్ళ కింద లెక్కేస్తున్నాడో rgv ఒకసారి మీరే చూడండి. వాళ్ళు పిలిస్తేనేమో వెళ్ళడం, షూటింగ్లు అయ్యో అంటాడు, దాన్ని అడ్డపెట్టుకుని కోర్టుల చుట్టూ వెళ్ళి బెయిల్ తెచ్చేసుకుంటానికి ప్రయత్నిస్తాడు, మళ్ళీ నాకు భయం లేదంటాడు, ఇలా ఇంటర్వ్యూలకు వచ్చి పోలీసులు నన్ను పట్టుకోలేరు, నేను అసలు తప్పే చేయలేదు అని అంటాడు. కానీ పోలీసు వాళ్ళు మాత్రం మేము పట్టుకుంటానికి ప్రయత్నిస్తున్నాం అని చెప్పే కథనాలు న్యూస్ ఛానల్లోని వాటిలోని వస్తాయి. కానీ పోలీసు వాళ్ళు ఈయన్ని పట్టుకునే ఉద్దేశం లేనట్టే కనిపిస్తుంది. నిజంగా వైసీపీ వాళ్ళు కనుక అధికారంలో ఉండి వైసీపీ వాళ్ళని rgv టీడీపీ వాళ్ళని చేసినట్టే కామెంట్ చేసినా, టీడీపీ వాళ్ళు చేసినట్టే మార్ఫింగ్ ఫోటోలు పెట్టినా ఆయన పరిస్థితి వేరే విధంగా ఉండేది. రఘురామకృష్ణరాజుకి ఏ గతి అయితే పట్టిందో ఆ గతి పట్టింది. టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు వీళ్ళు చేతగాని వాళ్ళ కింద చెప్పుకోవాలి ఒక రకంగా. కేసులు అంటే పెడుతున్నారు, శుభ్రంగా పందికొక్కుల్ని మేపినట్టు మేపుతున్నారు. అంటే మీరు అనుకోవచ్చు మీరు టీడీపీకి ఒకదానికే సపోర్ట్గా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. మేము గత వీడియోలో కూడా చెప్పా, ఎవరు చేసినా తప్పే, బట్ ఒక సైడ్ అన్నా ఆపితే కొంచెం అన్నా ఆగుతుంది. మళ్ళీ రేపొద్దున రోజున ఇంకో పార్టీ వచ్చినప్పుడు ఇది ఇట్లాంటి చెత్త ఇష్యూల జోలికి వెళ్ళరు. ఇలా అది కూడా సీరియస్గా ముందుకు తీసుకెళ్ళట్లేదు టీడీపీ వాళ్ళు. ఆ రెడ్ బుక్ అని నారా లోకేష్ ఎందుకు పేరు పెట్టుకున్నారు, ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించడానికి తప్ప ఆ రెడ్ బుక్ దేనికి పనిచేయట్లేదు. దాంట్లో ఉన్నటువంటి తప్పులు చేసిన వాళ్ళని పనిష్ చేయట్లేదు బయటికి తీసుకొచ్చి. ఏదో ఒకటి రెండు రోజులు హడావిడి చేస్తారు ఒక ఇష్యూ మీద, ఆ తర్వాత క్లోజ్. rgv ఓపెన్గా వచ్చి బయట తిరుగుతున్నాడు. ఇంట్రాగేషన్కి రమ్మంటే రాలేదు పోలీసు వాళ్ళు, రెండు సార్లు పిలిచి రాలేదు. టీడీపీలో పెద్దలు ఏం చేయలేకపోతున్నారు, పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఎందుకు వచ్చింది సంత ఇది? వాళ్ళని అరెస్ట్ చేస్తాం, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తే ఊరుకోము అనే మాటలు చెప్పడం ఎందుకు? ఆ బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారు, పందికొక్కని మేపినట్టు మేపారు పోలీసు వాళ్ళు. లేకపోతే రౌడీ షీట్ ఉన్నది ఆయన మీద, బోరుగడ్డ అనిల్ మీద రౌడీ షీట్ ఉంది. అతన్ని తీసుకెళ్ళి రెస్టారెంట్లో కూర్చోబెట్టి భోజనం పెట్టారంటే ఏమనుకోవాలి? రౌడీ షీట్ ఉన్న వ్యక్తిని పోనీ సోషల్ మీడియాలో ఏదో పోస్టులు చేశాడు, దాని గురించి అరెస్ట్ చేసిన వ్యక్తిని ఏదో రెస్టారెంట్ తీసుకెళ్ళి భోజనం పెట్టినా అదొక విషయం. అతని మీద రౌడీ షీట్ ఉంది. రౌడీ షీట్ ఉంటే అది ఎంత పెద్ద నేరమో పోలీసులకు తెలుసు. అయినా కానీ రెస్టారెంట్కి తీసుకెళ్ళి మేపడం ప్రయత్నించారు. సస్పెండ్ చేసినా ఏం చేసినా ఉపయోగం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది అప్పుడు టీడీపీ వాళ్ళకి. అంటే లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో లేదు, వీళ్ళ చేతిలో లేదు అనే విషయం అక్కడే తెలుస్తుంది.